గత కొంతకాలంగా ఫామ్లో లేక, రన్స్ చేయలేక ఇబ్బంది పడ్డ టీమిండియా కెప్టెన్ Rohit Sharma ఇంగ్లాండ్పై రెండో వన్డేలో సెంచరీ కొట్టి ఫామ్లోకి వచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. రీసెంట్గా ఆడినటువంటి రంజీలోనూ విఫలమైనటువంటి అతడు ఇంగ్లాండ్పై 76 బాల్స్లోనే సెంచరీ చేశాడు. అయితే లేటెస్ట్గా తిరిగి ఫామ్లోకి రావడంపై Rohit Sharma అతనిపై ముంబై రంజీ ఆల్రౌండర్ Shardul Thakur హర్షం వ్యక్తం చేశాడు. రన్స్ చేయలేక ఇబ్బంది పడుతున్న ఆ టైంలో Rohit Sharma తనతో ఏం చెప్పాడో గుర్తు చేసుకున్నాడు. Rohit Sharma యొక్క ఫామ్ తగ్గినప్పటికీ ఆత్మవిశ్వాసం అలాగే ఉందని చెప్పాడు Shardul Thakur. Rohit Sharma చిన్నప్పుడు ఎలా అయితే ఉన్నాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు. అతడి యొక్క వ్యక్తిత్వం, అతని ఆటలో మాత్రమే చేంజెస్ వచ్చింది. కానీ చిన్న చిన్న విషయాల్లో మాత్రం ఇంకా చిన్నప్పటిలానే ఉన్నాడు. రీసెంట్గా ఆస్ట్రేలియాపై సిరీస్లోనూ రంజీ మ్యాచ్లో సహా రన్స్ చేయలేకపోయాడు. అప్పుడు నేను అతనితో మాట్లాడాను. కానీ అతడు మాత్రం అతని యొక్క ఆత్మవిశ్వాసాన్ని వీడలేదని చెప్పొచ్చు. నాకు తెలుసు రన్స్ చేయలేకపోతున్నాను, కానీ నాకు ఒక గుడ్ ఇన్నింగ్స్ కావాలి, ఆటోమేటిక్ ఫామ్లోకి వచ్చి రన్స్ చేస్తాను అని ఈ విధంగా Shardul Thakur చెప్పుకొచ్చాడు. రోహిత్ బాయ్ ఓపెనర్, కొత్త బాల్ని ఎదుర్కోవడం అనేది ఓపెనర్కి ఎప్పుడైనా కష్టమే, ఎప్పుడైనా అవుట్ అయిపోతుంటారు. కానీ అతన్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. టీమిండియాకి ఎన్నో మ్యాచ్ల్లో విజయాలను అందించాడు. సరైన టైంలో అతడు వస్తే ఖచ్చితంగా రన్స్ చేస్తాడని, మంచి పర్ఫార్మెన్స్ చేస్తాడని ఓ ఫ్రెండ్గా నేను చెప్తున్నాను. అతను ఎంతో అనుభవమైన ప్లేయర్ అని చెప్పుకొచ్చాడు Shardul Thakur. నెట్స్లో లేదా గ్రౌండ్లోనైనా రోహిత్ యొక్క బ్యాటింగ్ స్టైల్ చూస్తే అతను ఫామ్లో లేడనేది నమ్మడం చాలా కష్టం. అతను మంచి రిధంలో ఊపు మీద ఉన్నాడని అది చూస్తే అందరికీ అనిపిస్తూ ఉంది. అయితే ఎంత మ్యాటర్ ఉన్నా అది చేయడానికి అదృష్టం ఉండాలి. ఎందుకంటే అతడు ఫేవరెట్ షాట్లు ఆడేటప్పుడు ఆ టైంలో కూడా వరుసగా అవుట్ అయ్యాడు. కాబట్టి ఆ టైంలో అతన్ని బ్యాడ్ లక్ కూడా వెంటాడింది. అయితే రీసెంట్గా ఇంగ్లాండ్పై అతడు సెంచరీ చేశాడు. అందులో ఈజీగా సిక్సర్లు కొట్టాడు. అతని యొక్క బ్యాటింగ్ క్లాస్ డిఫరెంట్గా ఉంటుంది. అతడు సిక్స్లు కొట్టే స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అతను బ్యాటింగ్ చేస్తూ ఉంటే నాకు వీడియో గేమ్ ఆడుతున్నట్లే అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా Rohit Sharma గురించి Shardul Thakur చెప్పుకొచ్చాడని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.